మాదిగల పిలుపు,
రామకృష్ణారెడ్డి గారి గెలుపు,
మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం వర్ధిల్లాలి, ఎన్డీఏ విజయం సాధించాలి.
వర్ధిల్లాలి, సాధించాలి.
ముమ్మిడివరపు శని సుబ్బారావు మాదిగ మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ యొక్క నాయకత్వంలో ఉత్తర కోస్తాంధ్ర జిల్లాల అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. ఈరోజు అత్యవసరంగా పత్రికా సమావేశానికి పాల్గొనడానికి మా సోదరులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారికి ఎన్డీఏ కూటమి మద్దతుగా మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఇచ్చిన పిలుపుని అందుకుని ఈ నూట డెబ్బై నియోజకవర్గాల్లో పూర్తిగా ఎంఆర్పీఎస్ క్యాడరు మా యొక్క నల్లకొండ వాళ్ళతో కృష్ణమాదిగ గారి నాయకత్వాన్ని ఎన్డీఏ కూటమి ప్రతి అభ్యర్థిని అఖండ విజయంతో గెలిపించుకో క్రమంలో మేము ప్రతి చోట ప్రెస్ మీట్లు ఇచ్చుకుంటూ మా మా మండలాల్లో మాదిగపేటల్లో మాదిగల ఓట్లు చైతన్యపరుచుకుని అసలు ప్రజెంట్ జగన్మోహన్ రెడ్డికి ఇప్పుడు ఎందుకు ఓటేయకూడదు మనం సమాజంలో అన్ని వర్గాలతో పాటు అసలు మాదిగలకి జరిగిన అన్యాయం ఏంటి, మందకృష్ణ మాదిగ గారు ఇచ్చిన పిలుపుని చంద్రబాబు నాయుడు గారు మోడీ గారు స్వీకరించి ఒక మాదిగ కులాన్ని ఈ సమాజంలో ఒక ఎన్డీఏలో సమానంగా చేర్చుకోవడానికి కారణం ఈ సమాజంలో మందకృష్ణ మాదిగ చేసిన ఉద్యమాలు, ఎన్నో రాజకీయ పోరాటాలకి ప్రతి పార్టీకి మద్దతు పలుకుతూ మరి ముఖ్యంగా ఎన్డీఏ కూటమి అంటేనే మాదిగలో ఇప్పుడు ఆరాధ్య దైవం అంబేద్కర్ బాబు జగజీవన్ రావు ఏ స్థాయిలో ఉందో త్వరలో ఎన్డీఏ కూటమి అధినేత శ్రీ నరేంద్ర మోడీ గారి యొక్క కార్యక్రమాల్ని ఫోటోల్ని మాదిగ గుండెల్లో గుడెల్లో పెట్టుకునే స్థాయి ముప్పై సంవత్సరాల పోరాటాన్ని ఈనాడు నరేంద్ర మోడీ గారు స్వీకరిస్తే ముప్పై ఏళ్ల కిందటే గౌరవ శ్రీ చంద్రబాబు నాయుడు గారు ఏబిసిడి వర్గీకరణ చేసిన క్రమంలో స్వర్గీయ మూలారెడ్డి గారు, రామకృష్ణారెడ్డి గారి తండ్రి గారు కూడా ఆనాడు అసెంబ్లీ తీర్మానంలో కూడా ఆ మహానుభావుడు కూడా ఉన్నాడు. ఇరవై ఏడు వేల ఉద్యోగాలు సంపాదించిన మాదిగలు ముప్పై ఏళ్ళ మళ్ళీ పోరాటంలో ఇరవై సంవత్సరాలు మళ్ళా సుదీర్ఘ పోరాటం చేయడం తిరిగి ఎన్డీఏలో నరేంద్ర మోడీ చంద్రబాబు నాయుడు గారు మాదిగ మాదిగ ఉపకులానికి హామీ ఇస్తూ ఈవేళ ఎన్డీఏ కూటమిలో పవన్ కళ్యాణ్ గారి యొక్క పాత్ర ఒక కులాన్ని మాదిగ కులం ఏ స్థాయిలో అయితే ఈవేళ సమాజంలో గుర్తింపబడిందో ఒక కాపు కులాన్ని కూడా ఒక వన్ని తీసుకొచ్చి అన్ని వర్గాలను కలుపుకొని తన ముఖ్యమంత్రి పదవులు కూడా అనుకుంటే దాన్ని కూడా త్యాగం చేసి ఎన్డీఏ గెలవాలంటే ఈ రాష్ట్రంలో రాక్షస పాలన పోవాలి. ఈ సమాజంలో మళ్ళా చంద్రబాబు నాయుడు వస్తేనే ఈ దేశ రాజకీయ సంక్షేమాలలో ఆర్థిక సంక్షేమాలలో మనకు దక్కాలంటే యాభై తొమ్మిది ఉపకులాలకు పథకాలని డైరెక్ట్గా అంబేద్కర్ నూట ఇరవై ఎకరాలు విగ్రహం పెట్టిన జగన్మోహన్ రెడ్డి నామాల నామాదిగా నయాష్టి అనుకుంటూనే చంపిన డోర్ డెలివరీ చేస్తున్న అనంతబాబు కానీ తోటతి ముత్తులాటలు కానీ కూడా పెట్టుకుని ఇంకా కనీసం సామాజికంగా రాజ్యాంగ పరంగా శిక్షలు పడే వ్యక్తులు పక్కన పెట్టుకోకుండా తిరగాలనే ఆలోచన లేని పూర్తి దళిత వ్యతిరేకి, మరి ముఖ్యంగా ప్రతి మాదిగ బిడ్డ అనపర్తి నియోజకవర్గంలో ప్రతి మాదిగ బిడ్డ మన కులం యొక్క ఔన్నత్యాన్ని, మనకు జరిగిన నష్టాన్ని, రేపు జరగబోయే లాభాన్ని కూడా గుర్తించాలి. అలాగే అనపర్తి నియోజకవర్గంలో ప్రతి మాదిగ కులం మాదిగ కుటుంబం మూలారెడ్డి గారి చరిత్రను గుర్తించుకోండి. మనకు ఆ రోజుల్లో ఆయన నెగ్గిన కానించి దిగేంత వరకు ఆయన ప్రతి సందర్భం మన పేటలో కానీ గ్రామాల్లో కానీ ఒక ప్రత్యేక శ్రద్ధ తీసుకుని దళితులు అన్ని వార్డుల్లో పనిచేసిన ఏకైక వ్యక్తి మూలారెడ్డి తనేడు సౌమ్యుడు రామకృష్ణారెడ్డి గారికి మాదిగలు పూర్తి మద్దతు. ఏ పార్టీలో ఉన్నా ఈ సమాజంలో తెలుగుదేశానికి, ఎన్డీఏ కూటమికి, బీజేపీకి మద్దతు ఇచ్చి మేడం పురంధేశ్వరి గారిని ఎంపీగా, ఎమ్మెల్యేగా రామకృష్ణారెడ్డి గారిని పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు, మన మోడీ గారి నాయకత్వంలో ముందుకు వెళ్దామని ప్రతి మాదిగ బిడ్డ ఎక్కడ ఉన్నా మేలుకో. మన ఎన్డీఏ కూటమి ఈసారి ఓటే వంద తరాల భవిష్యత్తు, వర్గీకరణ ఫలాలతో పాటు ఈ సమాజంలో రాష్ట్రాన్ని కాపాడాల్సిన బాధ్యత మాదిగ సమాజంలో మనకు ఎంతో గుర్తింపు ఉంది. ఎన్నో పథకాలు క్రియేట్ చేసిన మందకృష్ణ మాదిగ దేశ ప్రధాని మనల్ని అంటుకొచ్చాడంటే మనం గౌరవించబడ్డాం. రామకృష్ణారెడ్డి గారి విజయానికి ప్రతి మాదిగపేటలో ప్రతి మాదిగింటికి వెళ్ళి ప్రతి ఎంఆర్పీఎస్ కార్యకర్త ఓటు చైతన్యం చేసి ఎన్డీఏ కూటమికి గెలిపించడానికి రామకృష్ణారెడ్డి గారి విజయంలో అన్ని కులాలతో పాటు మాదిగల కుల పాత్ర కూడా మరిముఖ్యంగా ఉంటుంది. మా ఎంఆర్పీఎస్ నాయకులు మీరంటే ఉంటామని కృష్ణమాదిగ గారు ఇచ్చిన గౌరవాన్ని, ఆయన ఇచ్చిన పిలుపుని పూర్తిగా మన రామకృష్ణారెడ్డి గారికి ఎంఆర్పీఎస్ మద్దతు ఉందని తెలియజేస్తున్నాం. జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.
అందరికీ నమస్కారం. ఈరోజు ఎన్డీఏ కూటమి తరఫున నా విజయం కాంక్షిస్తూ, పురంధరేశ్వరి గారి విజయం కాంక్షిస్తూ బలభద్రపురం గ్రామంలో పూర్వపు జడ్పీటీసీ సభ్యులు, రాష్ట్ర సర్పంచుల సమాఖ్య గౌరవ అధ్యక్షులు పడాల వెంకటరామారెడ్డి ఎలియాస్ రాము గారు ఇంటింటి ప్రచారం ఉదయం నుంచి నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి ఇదే సమయంలో పెద్దలు మందకృష్ణ మాదిగ గారు ఇచ్చిన పిలుపు మేరకు మరి చిన్నసుబ్బారావు గారు, ముమ్మిడివరపు చిన్నసుబ్బారావు గారు ఎంఆర్పిఎస్ ఉత్తర కోస్తా జిల్లాల అధ్యక్షులు, వారు వచ్చి మందకృష్ణ మాదిగ గారి ప్రతినిధిగా వచ్చి వారు ఇక్కడ మద్దతు తెలియజేయటమే కాకుండా ప్రతి మాదిగ కులస్తుడి ఇంటికి వెళ్ళి ఇటు తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ, జనసేన మూడు పార్టీల ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా నేను బీజేపీ తరఫు నుంచి పోటీ చేస్తున్న నేపథ్యంలో నాకు ఓటివ్వమని, అదేవిధంగా పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న శ్రీమతి పురంధరేశ్వరి గారికి కూడా ఓటివ్వమని అడిగి ఇంటింటి ప్రచారం నిర్వహిస్తామని వారు ముందుకు రావడం అనేది చాలా సంతోషించదగ్గ విషయం. ముందుగా మందకృష్ణ మాదిగ గారికి నా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ముమ్మిడి చిన్నసుబ్బారావు గారి బృందానికి కూడా నేను హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి ఇవాళ మండు టెండలో మధ్యాహ్నం పన్నెండు గంటలైనా పెద్ద ఎత్తున కార్యకర్తలు పాల్గొని, పడాల రాము గారితో పాటు కార్యకర్తలు అందరూ పాల్గొని ఈ కార్యక్రమం అత్యంత విజయవంతంగా నిర్వహించడం అనేది ఇది విజయానికి శుభసూచకమని నేను తెలియజేస్తూ, ఇవాళ తప్పనిసరిగా ఇరవై వేల మెజారిటీతో నేను ఈ నియోజకవర్గంలో భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా విజయం సాధించబోతా ఉన్నానది నమ్మకాన్ని వ్యక్తం చేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈ నియోజకవర్గం నుంచి ఇరవై పాతిక వేల ఓట్లు మెజారిటీ దగ్గుబాటి పురంధరేశ్వరి గారికి ఎంపీ అభ్యర్థి కూడా వస్తుంది. తప్పనిసరిగా దగ్గుబాటి పురంధరేశ్వరి గారు కూడా రాజమండ్రి పార్లమెంట్ అభ్యర్థిగా విజయం సాధిస్తారు అనే ఆశాభావాన్ని నేను వ్యక్తం చేస్తా ఉన్నా.